నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నివసిస్తూ ఉన్న ఒక భారతీయ విద్యార్థి గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్ను అయితే పొందడం జరిగింది. ఇది నిజంగా కువైట్లో ఉన్న భారతీయులందరికీ గర్వకారణం. వివరాల్లోకి వెళితే, కువైట్లోని భారతీయ సమాజానికి చెందిన టిప్స్ నుంచి ప్రతిభావంతుడైన విద్యార్థి ఆర్నవ్ రై సింగపూర్లోని Global Indian International School Smart క్యాంపస్లో ఉన్నత మాధ్యమిక విద్యను అభ్యసించడానికి ప్రతిష్టాత్మక గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్ను పొందాడు. ఆర్నవ్ పదకొండు మరియు పన్నెండవ తరగతులకు ఇంటర్నేషనల్ బకాలరియేట్ డిప్లొమా ప్రోగ్రాంను దాదాపు కోటి రూపాయల విలువైన పూర్తి నిధులతో కూడిన స్కాలర్షిప్ పొందడం జరిగింది. ఆసియాలో అత్యంత పోటీతత్వ విద్యా స్కాలర్షిప్లలో ఒకటైన ఈ అవార్డు రెండేళ్ల ప్రోగ్రాంకు ట్యూషన్, బోర్డింగ్, పరీక్షా ఫీజులు, ప్రయాణం మరియు ఇతర విద్యా ఖర్చులను కవర్ చేస్తూ ఉంది. గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్ అనేది పోటీ పరీక్షలు కానీ, బహుళ ఇంటర్వ్యూలు కానీ, దరఖాస్తుదారుడి విద్యా పనితీరు, పాఠ్యేతర విజయాలు మరియు నాయకత్వ లక్షణాలను క్షుణ్ణంగా అంచనా వేసిన తర్వాత అత్యంత కఠినమైన ఎంపిక ప్రక్రియకు గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్ ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఆసియా అంతటా పది మంది విద్యార్థులను మాత్రమే ఎంపిక చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో కువైట్ నుంచి ఆర్నవ్ రాయ్ గ్లోబల్ సిటిజన్షిప్ పొందిన ఏకైక భారతీయుడనమాట. ఇటీవల అత్యుత్తమ విద్యా ఫలితాలలో పదవ తరగతి పూర్తి చేసిన ఆర్నవ్ విద్యారంగంలోనే కాకుండా నాయకత్వం మరియు సామాజిక సేవలో కూడా నిరంతరం తన యొక్క ప్రతిభ చూపించాడు. అతని విజయాలలో ఐక్యరాజ్య సమితి యువ రాయబారిగా ఎంపిక కావడం మరియు మిడిల్ ఈస్ట్లో అతిపెద్ద సైన్స్ పోటీ అయిన శాస్త్ర ప్రతిభ టైటిల్ను కూడా గెలుచుకున్నాడనమాట. ఏది ఏమైనా సరే కానీ కోటి రూపాయల విలువైన గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్ను మనం చూసుకుంటే ఆర్నవ్ రాయ్ అయితే పొందడం జరిగింది. అతడు ఇలాగే ముందుకు కొనసాగాలని కోరుకుంటూ, అలాగే భారతదేశ యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.